ప్రభుత్వం వాళ్ళు వీళ్ళు న్యాయం జరుగుతుంది పాపం.
మేమందరూ ఏహెచ్ఏ అసోసియేషన్ తరఫున, ఏలూరు జిల్లా ఏహెచ్ఏ అసోసియేషన్ తరఫున ఒక కంప్లైంట్ అయితే రేజ్ చేయడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లా నుంచి ఒక జేడీ గారిని ఇక్కడ ఎంక్వైరీ కమిషన్కి వచ్చారు. ఎంక్వైరీ కమిషన్ వేయడం జరిగింది. ఏహెచ్ఏలు అందరూ కూడా ఇక్కడికి తమ బాధను చెప్పుకోవడానికి వస్తే వాళ్ళు ఎందుకు వచ్చారు అని కొంతమంది ప్రశ్నించగా ఆ పెనుగులాటలో కోటేశ్వరరావు గారు, విఏఎస్ ప్రెసిడెంట్ గారు, మీరెంత ఆఫ్టర్ ఆల్ ఏహెచ్ఏలు, మీ మీద నేను కంప్లైంట్లు పెడతాను, ఎస్సీ కంప్లైంట్లు పెడతాను, నేనేంటో చూపిస్తాను అని కాలెత్తి చూపించడం అనేది కడు శోచనీయం. ఈ రోజున ఏహెచ్ఏలు అంటే వేరే, మేము జాయిన్ అయినప్పుడు వేరే విషయం. అసలు కంప్లైంట్ పెట్టిన కారణం ఏంటంటే టి గోవిందరాజు గారు, డాక్టర్ డిడి గారు, ఏలూరు జిల్లా ఇన్ఛార్జి జేడీ గారు కూడా, ఈయన మమ్మల్ని అందరినీ కూడా సరెండర్ లీవ్స్ కోసం అని చెప్పి అవి యాడ్ చేయడానికి కానీ, సూపరింటెండెంట్ ప్రియదర్శిని గారు ఎర్నెడ్ లీవ్స్కి మనిషికి వచ్చి 5,000 చొప్పున ప్రస్తుతం అడగడం జరిగింది. అప్పుడు ఆ అసోసియేషన్ వాళ్ళందరూ అడగ్గా అడగ్గా 3500 కట్టకపోతే ఎవరికి నేను యాడ్ చేయను, మీరెంత రూపాయి లంచం లేకుండా వచ్చారు, ప్రభుత్వాలు మారిపోయినాయి అని మమ్మల్ని గద్దించడం కూడా జరిగింది. మేము వీళ్ళు లాభం కోసం ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుంటున్నారని కూడా భావించి ఎంక్వైరీ కమిషన్ వేయడం జరిగింది. ఎంక్వైరీ కమిషన్ మేము వేసిన తర్వాత ఇక్కడికి వచ్చాక మీరు ఇంతమంది రాకూడదు అని కొంచెం పెనుగులాట కూడా జరిగింది. అయితే ఇప్పుడు స్వతహాగా ఇప్పుడు ఈ మధ్య జరిగిన ట్రాన్స్ఫర్లో మనిషికి వచ్చి 40 నుంచి 60 వేల రూపాయల వరకు మనిషికి మీకు ఎక్కడ కావాలంటే అక్కడ వేయగలను, ఈ డబ్బులు మాకు ఇవ్వగలిగితే అనేది బేరాలు పెట్టడం జరిగింది.
Transfers city
ఇచ్చుకోలేని వాళ్ళు ఒక జీవో అంటూ ఉంటుంది, ఎస్సీలకి ఎస్టీలకి ఎక్కడ ఇవ్వాలి, ఏ కోటా ఇవ్వాలో, ఆ జీవోని అనుసరించి అయితే జరిగినట్టు లేదు. ఒకసారి కాదు, ట్రాన్స్ఫర్ రివైజ్డ్, ట్రాన్స్ఫర్ రివైజ్డ్ అని 2-3 సార్లు మార్చడం జరిగింది.
revised orders, revised orders
మనిషి మనిషికి కూడా మార్చడం జరిగింది. కొంతమంది అసలు సిఎఫ్ఎంఎస్ ఐడి, హెచ్ఆర్ఎంఎస్ ఐడీలలో వీటిని అప్లై చేసుకోవాల్సి ఉంది. అప్లై చేయకుండా కూడా ఆడికి ట్రాన్స్ఫర్ వచ్చేసింది. మరి ఎందుకు వచ్చిందో తెలియదు. ఒక సంవత్సరం అయిన వాళ్ళు మళ్ళీ అక్కడే రిటెన్షన్, వాళ్ళకి వెళ్ళడం ఇష్టం లేకపోయినా సరే బలవంతంగా రిటెన్షన్ అయింది. కింద ఉద్యోగుల్ని అడ్డం పెట్టుకొని మా అందరి దగ్గర వసూళ్లకు పాల్పడ్డారు. ఇప్పుడు మేము ఇక్కడికి వస్తే మమ్మల్ని నోరు నొక్కేసేటట్టుగా మమ్మల్ని బిహేవ్ చేశారు. అయితే మేమంతా అనుకుంటున్నాం ఒక పనిముట్టు లాంటి వాళ్ళం, పార్టీలు ఏం మారినా మా పని అదే, వాళ్ళు ఏం చెప్తే అదే చేసేవాళ్ళు ఇప్పుడు దాకా. కనీసం మేము చేసే ఉద్యోగాన్ని లంచాలు లేకుండా, మా దగ్గర నుంచి లంచాలు లేకుండా చేయగలిగితే బాగుండు.
ముఖ్యమంత్రి
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ఈ విషయం ఇప్పటిదాకా తెలిసి ఉండదు. మీడియా ముఖంగా తెలుసుకున్న తర్వాత వారు సానుకూలంగా స్పందించి మాకు సరైన న్యాయం చేపిస్తారని కోరుకుంటున్నాను.
నాకు న్యాయం
ఇక్కడ ఏంటంటే డబ్బులు తీసుకున్నట్టు సాక్ష్యాధారాలు అని అంటే కింద స్థాయి వర్గాలు ఫోన్పేలు, వాళ్ళకి కొంత క్యాష్ ఇవ్వడం జరిగింది, కొంత ఫోన్పేలు చేయడం జరిగింది, మధ్యలో మనుషులకు డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది, కొన్నిసార్లు నేరుగా కూడా ఇచ్చారు. ఆ సాక్ష్యాధారాలన్నింటినీ మేము సబ్మిట్ చేయడం జరిగింది.
పరిశీలి
దీని మీద ఎంక్వైరీ కమిషన్ ఏమి రిపోర్ట్ ఇస్తుందో చూడాల్సి ఉంది.
మీ ఏం కావాలి, ఏం న్యాయం కావాలి చెప్పండి.
మాకు ప్రస్తుతానికి మేము కట్టిన డబ్బులు మాకు వెనక్కి ఇవ్వగలిగితే మేము చాలా అదృష్టవంతులం. మాకు పై అధికారులతో గొడవలు అనవసరం. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని మీరెంత ఆఫ్టర్ ఆల్ అని ఇవాళే అన్నారు.
కాలేజ్ కాలేజ్
అలా మమ్మల్ని కాలెత్తి చూపించి మరీ మీరెంత ఆఫ్టర్ ఆల్ మీ మీద కేసులు పెడతాం, మీరు నేను విఏఎస్ని అనేంత దౌర్జన్యానికి గురయ్యాం మేము ఇవాళ.
డాక్టర్ డాక్టర్ కోటేష్
దీన్ని మేము ఖండించడం అనేది ఏం లేదు. వాళ్ళతో మేము కలిసి పనిచేసిన వాళ్ళు, వాళ్ళతో మాకేం విభేదాలు ప్రస్తుతానికి ఇక్కడ వచ్చినాయి ఏమో కానీ మాకు ఇంతకుముందు ఏమీ లేవు. ప్రస్తుతానికి మేము కొంచెం ఒత్తిడిలో ఉన్నమాట నిజమే. సచివాలయం పనులు చేస్తున్నాం, డిపార్ట్మెంట్ పని చేస్తున్నాం. ఏ డిపార్ట్మెంట్ వ్యక్తి పని అయినా మాకు అప్పచెప్పండి, ఏహెచ్ఏగా చేయగలం. కానీ ఏహెచ్ఏ పని ఏ డిపార్ట్మెంట్ వ్యక్తి చేయడు. ఇదైతే పచ్చి నిజం. మాకు అదర్స్ డ్యూటీ వేస్తున్నారు, అదర్స్ అటెండెన్స్ ఆప్షన్ కూడా ఇవ్వలేదు.
దీని మీద మీకు ఏం
వీటి మీద అడిగాం. ఈ ఎంక్వైరీ కమిషన్లో మాకు న్యాయం జరగాలి, దోషులకి పనిష్మెంట్ అవ్వాలి, బాధితులకి న్యాయం జరగాలి.
ఇవ్వాలి శిక్ష, దోషులకు శిక్ష.
దీన్ని మించి మేము అత్యాస పడతల్లా కోరుకోవట్లేదు. దీన్ని నా పేరు దుర్గాప్రసాద్ అండి.
ఇదే
ఉప్పాకపాడులో పనిచేసేవాడిని నేను. ఉంగుటూరు మండలం అసోసియేషన్,
అసోసియేషన్
ఏహెచ్ఎస్
పశుసంవర్ధక శాఖ అసోసియేషన్, ఏలూరు జిల్లా.
మీరేంటి దాంట్లో?
ఏహెచ్ఏ.
నేను ఒక ఈసీ మెంబర్నండి.
పేరు ఫణి కుమార్ అండి. నేను ఏపీ ఎన్జిఓస్ జిల్లా జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అలాగే AP JVO and VLO association రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈరోజు మరి ఏలూరు జిల్లా ఏలూరు డివిజన్ డీడీగా అలాగే ఇన్ఛార్జ్ జేడీగా పనిచేస్తున్న డాక్టర్ టి గోవిందరాజు గారి మీద కొన్ని అభియోగాలు అయితే రావడం జరిగింది. వాటి మీద దర్యాప్తు విచారణ కమిటీని మరి ప్రభుత్వం అయితే నియమించడం జరిగింది. మరి విచారణ కమిటీ అధ్యక్షులుగా మరి అధికారిగా మరి ఎన్టీఆర్ జిల్లా జేడీ గారు వారికి సహాయంగా ఇంకొక ఏడీగా రావడం జరిగింది. మేమైతే ఎవరైతే బాధితులు ఉన్నారో అలాగే అసోసియేషన్ పక్షాన మేమైతే మా యొక్క వాదనలు, మా యొక్క ఏదైతే మేము సఫర్ అయ్యామో మా యొక్క పరిస్థితిని అంతా కూడా విచారణ అధికారి వారికి సమగ్రంగా మేము రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారి యొక్క బాధలను కూడా రాతపూర్వకంగా రాయడం అలాగే వారికి చెప్పడం జరిగింది. విచారణ అధికారికి తప్పకుండా తగిన న్యాయం చేస్తామని చెప్పారు. అలాగే మరి ఈ విషయం మీద ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి మరి ఏలూరు డివిజన్లో, ఏలూరు జిల్లాలో పశుసంవర్ధక శాఖలో జరుగుతున్న ఈ అవినీతి కార్యక్రమాలు, అక్రమాలను మరి ఒకసారి పరిశీలించి మరి బాధితులకి అలాగే కింద స్థాయి ఉద్యోగస్తులను ఏ విధంగా మరి వీళ్ళు ఏ రకంగా ట్రీట్ చేస్తున్నారో, లంచాలు అలాగే రకరకాల మరి చేయకుండా పనులు చేపిస్తూ, వెట్టి చాకరీ పనులు చేపిస్తూ మరి వారిని ఎలాగైతే హింసిస్తున్నారో ఒకసారి ముఖ్యమంత్రి గారు అలాగే సంబంధిత అధికారులు మరి ఈ విషయం మీద సమగ్ర విచారణ జరిపించవలసి కోరుతున్నాం. ఈ విషయం మరి మేము బాధితులుగా వచ్చి కొంతమంది మరి చెప్పుకునే ప్రయత్నం చేస్తున్న సమయంలో మరి ఒక డాక్టర్ గారు అయితే వచ్చి నువ్వెవడు ఆఫ్టర్ ఆల్ గాడివి అని కాల్ ఎత్తడం, మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి, మేము కేసులు పెడతామని చెప్పేసి దౌర్జన్యం చేయడం జరిగింది. విచారణ అధికారి సమక్షంలోనే, ఎన్టీఆర్ జిల్లా జేడీ గారి సమక్షంలోనే మరి కాలెత్తి ఆఫ్టర్ ఆల్ మీరెంత మీ బతుకులెంత అని కాలెత్తి చూపించడం జరిగింది. ఇది ఈ యొక్క బానిసత్వం, మేము ఏంటి బానిసత్వం బతుకుతున్నామా లేకపోతే ఏంటి నిరంకుశత్వం అని మాలో మాకే మరి వేదన చెందే పరిస్థితి. దయచేసి అధికారులు మా యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని తగు న్యాయం జరిపించి, విచారణ జరిపించి దోషులైన వారికి కఠిన శిక్ష అమలు చేయాలని కోరుకుంటూ నమస్కారం.
పశుసంవర్ధక శాఖ మరి మన జేడీ జాయింట్ సంయుక్త సంచాలకులు, అదేవిధంగా DD office, deputy director office దగ్గర కూడా ఎంక్వైరీ పడింది. ఈ ఎంక్వైరీ దేని నిమిత్తం పడిందంటే 3500 ఎస్ఆర్లో ఈఎల్స్ ఎంటర్ చేయడానికి కోసం పడింది. ఇది అందరూ కూడా అంటే ఫస్ట్ 5,000 అడిగారు. 5,000 గురించి మేము అడగగా 3,500 తప్పనిసరిగా ప్రతి ఏహెచ్ఏ కట్టవలసిందే అని. అది కూడా ఎలా జరిగిందంటే కొంత ఫోన్పే రూపంలోను, గూగుల్ పే, యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా, కొంత నగదు రూపంలో కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇంకా మమ్మల్ని కింద స్థాయి ఉద్యోగులని, కింద స్థాయి ఉద్యోగులు కింద స్థాయిగా ఉండాలి తప్ప మీరు మేము చెప్పింది మేము చెయ్యాలి, మేము వేసింది మేము డ్యూటీ చేసినప్పుడు మీరు డ్యూటీకి వెళ్ళవలసిందే, ఆ టైప్ ఆఫ్ వెర్షన్లోనే ఉన్నారు. అదేవిధంగా ఇంకొకటి ఇక్కడ మేము ఈ ఏహెచ్ఎల్ బాధను చెప్పుకుంటూ వచ్చినప్పుడు మరి డాక్టర్ కోటేశ్వరరావు గారు మరి మా పక్షముగా మన ఎన్జిఓ నాయకులైనటువంటి జాయింట్ సెక్రటరీ, జిల్లా జాయింట్ సెక్రటరీ అయినటువంటి మరి ఫణేంద్ర గారికి ఆయన మీదకి వచ్చి కాలు ఎత్తడం జరిగింది. ఆఫ్టర్ ఆల్ నేను విఎస్, నేను ఆఫ్టర్ ఆల్ అని చెప్పేసి అని అన్నారు. అంటే ఆఫ్టర్ ఆల్ అంటే కింద స్థాయి ఉద్యోగులు కింద స్థాయి లాగానే ఉండాలా? లేక ఇంకిప్పటికీ మేము అంటే మేము ఎప్పుడైనా ఏదైనా సందర్భం వస్తే, ఒక ఫంక్షన్ వస్తే, ఒక కుటుంబం, ఒక మనమంతా ఒక ఫ్యామిలీ అంటారు. ఇదే నా కుటుంబం అంటే కుటుంబంలో కొట్టుకులాడమన్నారా, ఐకమత్యంగా ఉండాలన్నారు. మరి కుటుంబంలో ఎందుకని మేము విఏ స్థాయి నుంచి మేము అప్పర్ స్థాయి అని, మీరు లో స్థాయి అని ఎందుకు ఉన్నది? ఎందుకని ఈ వివక్షత మారదా? మార్పు రాదా? మార్పు రావాలని మేము కోరుకుంటున్నాం. అంతేగాని మేము వ్యతిరేకం కాదు ఎవరికి కూడా. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ప్రతి సందర్భంలోనూ మేము మంచిగా చెప్తున్నాము అంటున్నారు. ప్రతి విషయంలోనూ డబ్బు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకు డబ్బు డిమాండ్ చేయాలి? ట్రాన్స్ఫర్ చేయాలంటే డబ్బులు, ఆడిటింగ్ చేయాలంటే డబ్బులు ఎందుకని ఇలా? మీకు ఫండ్స్ రావా? ఫిక్స్డ్ రేట్లు పెట్టడం ఏంటి? ఫండ్స్ వస్తున్నాయా లేదా మీకు? ఆ ఫండ్స్ని ఏ విధంగా యూటిలైజ్ చేస్తున్నారు? అది ఎప్పుడైనా మాకు చెప్పారా? మాకు చెప్పలే.
వేరే జేడీ ఎవరు రాకుండా ఈయన డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసిన ఏం చేస్తున్నారు అన్నారు. దాని మీద ఏమంటారు మీరు?
అది కూడా వాస్తవమే, జరిగిన వాస్తవం. మీరు న్యూస్ రిపోర్టర్స్ కాబట్టి మీకు తెలిసింది, కానీ మాకు లేట్గా తెలుస్తుంది ఏదైనా. కాబట్టి ఈ వాస్తవాల్ని వాస్తవంగా మీరు ఈ యొక్క పేపర్లో కానీ లేదా టీవీలో కానీ వాస్తవంగా తెలియజేసి ఇది పై స్థాయి అధికారుల నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
కొంచెం వంశీ అండి. నేను ఇంతకుముందు అయితే పోలవరం మండలం ఏజెన్సీ మండలాల్లో పనిచేశానండి. ఒక 5 సంవత్సరాలు పనిచేశాను. పనిచేసినా కానీ ఇలా ట్రాన్స్ఫర్ విషయంలో అమౌంట్ ఇవ్వలేదని నన్ను పాలకొల్లు అటు చాలా దూరం అండి, ఒక 150 కిలోమీటర్లు అలా వస్తుందండి మాకు. మా ఫ్యామిలీ పరంగానే ఎలాగైనా ఒక 20 మందిని అయితే అలాగ అమౌంట్ ఇవ్వలేదని వాళ్ళకి మాత్రం ఎస్టీసీనండి, వాళ్ళందరూ ఏజెన్సీలో చేసిన వాళ్ళే, వాళ్ళకైతే అమౌంట్ ఇవ్వలేదు అన్నట్టుగా భీమవరం, పాలకొల్లు, నరసాపురం అటువైపు వేసేసారండి అందరిని.
ఎంతమంది వేసారు?
ఈ విషయం మీద కొంచెం మళ్ళీ రీకౌన్సిలింగ్ కానీ కొంచెం అందరికీ విచారణ జరిపించి కొంచెం న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.